Happy birthday Thulasi.
Happy birthday Thulasi,
Happy birthday.
happy birthday happy birthday to
ఎవరు కొట్టరా?
కొట్టండి కొట్టండి.
నెక్స్ట్ డే ఎవరు వస్తారు? ఈ ఫ్లవర్ పెట్టండి.
జరిగింది నీ ముక్కు వెనకాల కన్నా.
Indu,
Happy birthday Thulasi.
thank you so much మామ. నాకు నువ్వు రుద్దుతావు, నాకు అర్థం అవుతుంది.
అరే నేను కొంచెం నేను పెట్టను రా నాయన, నేను రుద్దాను. ఎంత నమ్మకం చూడండి.
నువ్వు కేక్ పెట్టలే, నువ్వు నాకు
నాకు కూడా పెట్టలే.
నాకు పెట్టలేదు.
అత్తమ్మ నువ్వు తింటున్నావు కదా, నేను పెడతలే అత్తమ్మ, అంత శ్రమ ఎందుకు?
ఫంక్షన్లో చేసినట్టు చేసారు బగారా కూడా.
ఇగో
మా ఆయన కొంచెం హెల్ప్ చేసిన ఈరోజు ఏం కొంచెం.
Thank you అత్తమ్మ, వంటలు చేసిన.
జరగండి, అంత ఆగమాగం పెళ్లి చేస్తున్నట్టే ఉందిరా నాయన.
Hi friends,
So hi to వాళ్ళందరికీ, welcome to our channel.
Thulasi Indu vlogs.
అరే షాడో పడుతుంది బావా.
ఇట్లా పెడుతున్నా, ఇట్లా ఇట్లా పెడుతున్నా ఏంది?
మా మీద పడుతుంది.
అరే birthday గర్ల్ మీద లైట్ పడితే ఏం కాదులే, అంటే ఒరిజినల్ కలర్ అది, అందుకే వీళ్ళు లైట్ వద్దంటున్నారు.
స్పెషలా? ఏం కాదు,
లైట్ లేకుంటే ఈ ఒరిజినల్ కలర్ వస్తుంది, అందుకని చూడండి. కావాలంటే జూమ్ చేసి చూడండి, మీరు కలర్ వచ్చేస్తారు.
ఏం లేదు, ఎవరికి వచ్చిన అట్లే పడుతుంది మామ.
ఓకే, అండ్ జగత్,
అయ్యో పాపం దానైనా
దా జగతి, నేను ఎత్తుకుంటా.
ఇప్పుడు జగతి కూడా ఫ్రేమ్లోకి రావాలంటే అర్ధ గంట అవుతుంది.
దా.
దా Jagathi. Okay, and welcome to Thulasi Indu vlogs. And చాలా డేస్ అయిపోయింది ఆల్మోస్ట్ వ్లాగ్స్ చేయక వీళ్ళు. సో ఈరోజు ఏంటంటే మన తులసిది birthday కాబట్టి జగతి చూడమ్మా, యాక్చువల్ మేము ఇక్కడ కెమెరా పెట్టుకొని నిలబడి మాట్లాడుతున్నాం, కానీ ఇక్కడ చాలామంది ఈగర్లీ వెయిటింగ్ ఉన్నారు, కేక్ తొందర మీరు మాట్లాడేది అయిపోతే కేక్ కట్ చేసుకొని తిందామని అనుకుంటున్నారు.
కేక్ ఎప్పుడు కట్ చేస్తారా అని.
సో ఒక్కసారి వాళ్ళని చూడండి. అదిగోండి అక్క, అమ్మ, అశోక్ బావ అందరు ఎదురు చూస్తున్నారు, నాయన అందరూ. సో ఫస్ట్ కేక్ కట్ చేసుకొని కొంచెం క్లియర్గా మాట్లాడదాం. కొందరికి చాలా డౌట్స్ ఉన్నాయి. ఏంటంటే Thulasi ఎక్కడ వెళ్ళిపోయింది, Thulasi వీడియోలలో లేదు, తులసికి ఏమైంది, ఏమైపోయింది, ఎక్కడ వెళ్ళిపోయింది అని అందరు కామెంట్స్ పెడుతున్నారు. ఏడుంది ఏడుంది జగతి, ఏడుంది?
ఇప్పుడు కాదు జగతి, వాళ్ళకి తెలియదు కదా జగతి.
ఇక్కడే ఉందా? ఆ దండ దెంపకు. సో మైక్ కూడా మాట్లాడుతుంది చూడండి.
నెక్స్ట్ ఈమె కూడా మాట్లాడుతుంది మాట్లాడుతుంది
జగతి డ్రెస్ బాగుంది.
ఒరే డింబక చాలా మనసు అంటే వన్నీ
నెక్స్ట్ ఈమె కూడా. అయ్యో డ్రెస్
Happy birthday Thulasi.
ఏ
Thank you అత్తమ్మ, thank you so
చెప్పు, ఏం కాదు చెప్పు, ఇంకా వాగు వాగుతారుగా, వాగుతూనే ఉండు.
thank you so much.
ఎట్లాగో ఇంట్లో అరుస్తూనే ఉంటారు, మళ్ళీ ఈడ కూడా అరుస్తున్నారు.
ఫ్రెండ్స్, నాకు విష్ చేసే ప్రతి ఒక్కరికి heartfully thank you so much.
And తుల్ ఏమైంది?
అది అది తెలుగు
ఆహా ఓకే. యాక్చువల్లీ చాలా మంత్స్ తర్వాత Thulasi birthday వల్ల మేమందరం ఒక దగ్గర గెట్ టుగెదర్ అవ్వడం జరిగింది.
వెనకనే ఉండి కొడుతున్నా అంటుండు.
మామ
సో నేను రీల్ తీయడానికి రెడీ ఉన్నాయిడా.
అవునవును అంటే ఇందు అంటే అంటే
ఇందు నువ్వు అంటే అంటే దూరం రా, ఇంటికాలు కనుకోకపోతే. ఓకే మమ్మీ కొంచెం బ్యాక్
స్టార్ట్ చేస్తున్నా.
స్టార్ట్.
ఉంటుంది ఆయన.
ఇప్పుడు రాదు.
Happy birthday Tulasi.
Happy birthday
Happy birthday.
happy birthday happy birthday happy birthday.
ఆర్పాండ్రు కదా, ఆర్పాండ్రు కదా,
కట్ చేయాలంటే
ఇప్పుడు ఆర్పాలే కదా,
అది ఆరదు,
ఎవరా ఏ తిరిగి పడుతుంది.
ఆర్పనం నేను ఆర్పి లేకుంటే ఆర్పనం నేను ఆర్పి లేకుంటే
అది ఆరదు కూడా అట్లా. అది అయిపోయినాక అదే
అటనా?
ఏం ఏమైంది జోక్ ఏమైంది?
ఆరిపోతుంది. ఆర్పుతున్నాడు మామ, ఆర్పండి.
ఏమి ఆర్పాలి కదా.
ఎందుకు?
మీరు ఆర్పాటి వేరా, మీరు ఆర్పాటి వేరా?
నువ్వు ఆర్పన్నావుగా.
నీ వాడుతున్నావా?
అరే అది Thulasi ఆర్పాలి, మనం కాదు.
మరి ఆ పిల్ల ఏమట్లేదు ఏ చేతున్నా
కట్ చేయాలంటే దూరం జరుగుతుంది.
అరే ఆగమా.
ఏం లే, అదే పోతుందిలే కానీ.
Once again happy birthday Tulasi.
అరే గాలి వచ్చింది కదా, మళ్ళీ వచ్చేనే
Thank you so much అందరికి.
ఓకే కట్ చేయండి.
పోయింది.
Dress చాలా బాగుంది Thulasi.
cut చేయ ఇంకా.
వాళ్ళు అడుగుతున్నారు అప్పటి నుంచి.
ఫ్రెండ్స్ డ్రెస్ మామ ఇప్పించిండు, thank you మామ.
మామ అత్తమ్మ ఇప్పించిర్రు.
మామ అత్తమ్మ thank you. Okay
so
నన్ను చెప్తలేదు కదా.
ఆమె మర్చిపోయింది.
అరే నన్ను
ఓకే
మళ్ళీ కేక్ ఎవరు తెచ్చిండ్రు?
చెప్పట్లేదు.
సరే ఎడిటింగ్లో కట్ చేస్తాడులే
కాని కాని
కేకు అశోక్ మామ తెచ్చుడు.
కేక్ ఎవరు తెచ్చిండ్రు?
కేక్ అశోక్. అరే నేను మర్చిపోతున్నా అబ్బా, ఎందుకు కన్ఫ్యూజ్ చేస్తా.
సరే చెప్పగడా
ఆహా, ఈమె యాక్చువల్ ఏమైందనంటే
కేక్ చిన్నమ్మ
అశోక్ మా చిన్నమ్మ.
ఈ
తెచ్చిన్నాను.
కాని తెలిసి
birthday ఆగంలో ఆమె అన్ని మర్చిపోతుంది.
సారీ మామ నేను మర్చిపోయినా.
ఆరే నేను ఏమనలే.
ఇంకా
Thulasi కచ్చి నాకు ఆకలి.
నేను తినాలా?
చాలా ఆకలి మీద ఉన్నాము.
కట్ చేయి.
అమ్మో
Happy birthday
ఎవరు కొట్టరా?
Happy birthday to
కొట్టండి కొట్టండి.
birthday
నన్ను కాదు మామ.
ఏంలే అశోక్ ఏంలే
ఓకే అంతే,
ఇట్లేనా? Happy birthday to
ఇట్లానమ్మా హ్యాపీ birthday అను,
happy birthday
happy birthday.
అట్లా కాదు,
Happy birthday,
centre ఇట్లా ఇట్లా
ఇట్లనా
happy
ఇట్లా ఇట్లా
ఇట్లనా?
birthday.
అంతే.
Okay.
Happy birthday to you అన్నామా.
ఏంటన్నా నేనా?
టూ లేట్ అయ్యా పటాక
happy birthday Tulasi.
Okay very good.
ఎన్నిసార్లు చెప్తున్నాను నేను
అశోక్ మామ అయితే పొద్దు నుంచి చెప్తూనే ఉన్నాడు ఫ్రెండ్స్, నేను కనిపించిన ప్రతిసారి హ్యాపీ birthday హ్యాపీ birthday.
అసలు. అశోకే వంటలు చేసిండు ఈరోజు.
అవును
చెప్తలేదు అవల.
తిను,
Thulasi
Happy birthday Tulasi,
నీకు అదే కావాలి పట్టు,
అరే రే
happy birthday,
తులసికి అదే కావాలి,
thank you అమ్మా.
happy birthday చెయ్యి.
అందుకే పక్కకు కూర్చున్నారు.
అయ్యో చూసుకోలే నేను.
అరే ఆమెకి ఏదన్నా ఇచ్చేయండి.
అరే అక్కడ ఆమె ఎంట పడ్డా చూడండి.
నెక్స్ట్ డే ఎవరు వస్తారు? ఈ ఫ్లవర్ పెట్టండి. కేక్ బాగుంది.
బాగుందా? తిను, నీ ఇష్టం వాళ్ళకి.
Happy birthday,
ఈయన కూర్చొని నేను మొత్తం.
Thank you అత్తమ్మ.
God bless you.
Introduce చేయి
మళ్ళా మళ్ళీ వద్దు ఒకసారి.
మామ అది ఎందుకు? Thank you మామ. వంద అయిపోయినాయి.
హ్యాపీ birthday జగతి.
అది
జగతి అన్న అరే జగతి అంటే కదా తులసి.
జగత్ అంట
Happy birthday, happy birthday.
జగతి అంట, Happy birthday జగతి అంటుంది.
అయిపోయింది కేక్. Thank you అమ్మమ్మ.
జగత్ అంటావా నువ్వు?
హ్యాపీ birthday జగతి అంటుంది.
లేకుంటే నిలబడండి.
Happy birthday.
Happy birthday, happy birthday, happy birthday, happy birthday.
Thank you తాత.
Happy birthday Thulasi.
ఇప్పుడు చెప్తుంది ఫ్రెండ్స్, మళ్ళీ పెట్టినాక చెప్తుంది.
మళ్ళా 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 చెప్తాను నేను హ్యాపీ birthday Thulasi.
జరిగింది నీ ముక్కు వెనకాల కన్నా, జరిగింది నీ ముక్కు వెనకాల కన్నా. ఓకే
నాకు చేతి జరా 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 ఆగు మమ్మీ.
పెడతానండి మమ్మీ. నేను వేస్తాను.
మైకా
పెడతావా మమ్మీ? పెట్టు మరి, సర్దుతానే ఉన్నా.
పట్టుకో.
నేను ఎత్తుకుంటే ఇటు
అరే
హ్యాపీ birthday తులసి.
చేస్తామా?
ఆదా ఏమే?
ఏమో
పెట్టత్తమ్మా.
అరే రికార్డ్ అవుతుంది, పెట్టు మమ్మీ.
అరే
సరే,
అదమ్మ
అత్తమ్మ.
ఆహా డ్రామా చేస్తున్నావా?
happy birthday Tulasi.
Thank you అత్తమ్మ, thank you.
Happy birthday.
చెప్పాలి కదరా నాయన డ్రామా అని. మేము ఏమైంది అనుకుంటున్నాం
చెప్పాలి కదా ముందే.
చెప్పాలి కదరా బాబు.
ఈ క్రీమ్ పెట్టాలా? చాలే పెట్టు
ఫ్రెండ్స్. యాక్చువల్లీ ఇందును ఇందుకు ఒక పని చెప్పి పక్క జరగాక నా కెమెరా ఇందుకు ఒక పని చెప్పిన నేను, రికార్డర్ ఆన్ చేయని చెప్పిన, రికార్డర్ ఆన్ లేదు.
అమ్మ, జరగా మన రికార్డ్ అవుతుంది.
నిజమా మామ?
ఏ ఉంది బాబా, ఉంది ఉంది, నువ్వే
ఏడుంది
ఏం చేసిలో
నువ్వే తీసుకున్నావు.
ఇది? బ్రాంక్ కానీ అది.
అయ్యో,
సర్లే పెట్టు పెట్టు. ఒక సెకండ్ ఆగిపోయింది. పెట్టింది.
Tulasi happy birthday Tulasi.
Thank you Indu, thank you Indu.
Happy birthday Tulasi,
ఏం చేస్తున్నావు? వద్దు వద్దు
జరి జరి జరి.
Just అంటే birthday కదా.
అరే నేను తినిపించలే
వద్దు వద్దు ఇందు,
అదేంటి దొరుకుతావు?
నేను దీనా
రీలా చిన్న బిట్టు.
తుడుస్తున్నది ఏముంది? అరే వద్దు. సరే సరే సరే
ఈ
అరే డబ్బులు
ఇందు చూ.
ఏం కాదులే,
ఫోటో చెప్పొద్దు.
అందులో వచ్చేస్తున్నాయి అన్నీ.
వచ్చింది.
వచ్చిందా?
ఇక్కడ జేబులో పెట్టుకుంటా పోతాయి మళ్ళీ.
మామ నాది.
ఏనన్నా వాడేస్తే, ఆహా ఏనన్నా పోతే ఉండని జేబులో పెట్టు.
ఓకే.
అమ్మా చూడు మీ తమ్ముడు ఏం చేస్తుండో. అమ్మ వింటలేదు.
స్టార్ట్ స్టార్ట్, జరగండి, దగ్గరకు ఉండండి అబ్బా.
సరేలే అబ్బా ఇది తీసేసా నేను.
తీసే.
పోయిందిలే.
ఓకే,
అంత పెద్దదా మామ?
ఓకే రెడీయా?
దగ్గరకు ఉండండి అబ్బా.
మామ మొహానికి రుద్దకు ప్లీజ్.
నేను రుద్దాను అసలు, నేను ఎందుకంటే కేక్ తినాలనుకుంటున్నాను.
స్టార్ట్
నేను మళ్ళీ రెడీ
Happy birth
స్టార్ట్.
కావాలి.
okay happy birthday Tulasi.
Thank you so much మామ.
పట్టు అటు వెనకాలకి ఒక రీల్ ఇస్తుంది ఒకటి.
నాకు నువ్వు రుద్దుతావు నాకు అర్థమవుతుంది.
అరే నేను కొంచెం నేను పెట్టను రా నాయన, నేను రుద్దను. ఎంత నమ్మకం చూడండి మమ్మీ, ఆమె రీల్ పాపం చాలాసేపు అయ్యా.
ఓకే ఓకే
ఓకే చూసినా రుద్దలే నేను, తిను. నాకు కూడా కొంచెం కేక్ పెడితే వెళ్ళిపోతా. ఏమైంది తులసి?
కక్కింది. ఏమైంది?
ఏమమ్మా
ఎందుకు
నువ్వు కేక్ పెట్టలే నువ్వు నాకు, నువ్వు కేక్ పెట్టలే నువ్వు నాకు,
నాకు కూడా పెట్టలే, నాకు కూడా
నాకు పెట్టలేదు, ఎవరికి
కాదు
పెట్టలే,
పెట్టలే.
నువ్వు తినకుండా పోయినావా?
ఆహా తినలేనా నేను అసలు.
అట్లెట్లా
తులసి ఎవరికి పెట్టలే నువ్వు కేక్ పెట్టలే.
పెట్టు.
మనం పెడుతున్నాం కదా,
అరే పెట్టు మరి, తింటేనే ఉంది ఆమె.
పెట్టు తులసి. అరే పెట్టండి అమ్మా, పెట్టమనమ్మా.
పెట్టు పెట్టు,
పెట్టింది.
ఇందు నువ్వు నిన్ను పెట్టమంటుంది
నేహా నేను పెట్టినా ఆమె పెట్టలే నాకు.
అక్కడ పెట్టు, చిన్నది అది నాకొద్దు.
మమ్మీ. సేవ్ చేయి.
Happy birthday Thulasi.
తింటుంది.
డ్రాఫ్ట్లో పెడుతున్నా.
ఈమె తింటూనే ఉంది కానీ మాకు పెడతలేదు, మాకు నోట్లోనే నీళ్ళు ఊరుతున్నాయి.
నువ్వెంత పెట్టినావు?
మామ ఫస్ట్ ఎవరికి పెడతావు Thulasi?
ఏ ఆగు
సర్లే దాయిందో తిను.
జగత్ ఆడ జాడ కట్టుంది,
వద్దులే, నాకు పెద్ద పీస్ కావాలి.
ఏ తొందరగా ఆకలి అవుతుంది.
సరే పెట్టు.
అత్తమ్మ రావద్దు అత్తమ్మ, మేము
అరే మేము ఫ్రేమ్లో రావద్దామా, మళ్ళీ పెడతాం ఇప్పుడు.
జాడ కట్టనే.
ఏ వస్తున్నామే.
Thulasi మళ్ళీ ఎందుకు పెడుతున్నావు?
రాలేదు మేము ఆడ.
Thulasi కేక్ ఎంత ఉంది, అందరికీ సరిపోవాలి.
చూడండి ఇంత ముక్క పెడతా
ఏం పెట్టాలా మామ ఎక్కువ?
పెట్టు. నీకు ఎందుకు పెట్టినా ఎక్కువ? నాకు ఎక్కువ పెడతావని నీకు ఎక్కువ ఇచ్చిన నేను.
నాకు పెడతారా పెట్టారా?
సగం కట్ చేసి పెట్టు Thulasi, లేకపోతే.
ఇంత పెద్దది
అది జానడు కూడా లేదు, పెట్టు.
తర్వాత తినలే మామ. Thank you so much మామ, Dress ఇప్పించినందుకు thank you so much మామ.
Happy birthday Jagathi.
Welcome.
మరి Thulasi నాకు పెట్టు Thulasi.
అత్తమ్మ నువ్వు తింటున్నావు కదా, నేను పెడతాలే అత్తమ్మ, ఎందుకు అంత శ్రమ ఎందుకు, పట్టు ఇట్రా.
అంతొద్దు Thulasi, బ్రె బ్రెడ్ కావాలి.
మరి ఎందుకు?
నాకు కూడా బ్రెడ్డే.
బ్రెడ్డే సగమే.
Okay
Thank you Tulasi.
thank you so much అత్తమ్మ.
వావ్,
నీకు పెట్టాలా?
నాకు పెట్టలేదు నువ్వు.
ఓకే
అవును కదా.
సరే ఓకే పెడుతున్నా. Thank you so much Indu. First wish Indu ఇందువే చేసింది నాకు నైట్ ట్వెల్వ్కి. Thank you.
Jagathi పెట్టలే.
Indu నా రీ నా రీల్ గురించి చెప్పరా?
మర్చిపోయినా నేను మామ. Thank you so much. Reel అయితే చాలా బాగుంది, నాకు నచ్చింది, చాలాసార్లు చూసిన నేను.
బాగుంది.
అయ్యో పాపం,
జగతికి పెడతలేరా?
జగతి పెట్టలే Thulasi.
Thank you Jagathi. నువ్వు కనిపిస్తున్నావా?
కేక్ బాగుంది, కేక్ బాగుంది.
అమ్మా
అటు చూడు, అటు చూడంటే అంతే, ఇంత పెట్టలే. అయిపోయిరా అందరూ?
ఆమె రీల్ సేవ్ చేసిందే.
ఇటు పెట్టడం పెడుతు.
నాకు పెట్టవు జగతి.
Thank you అమ్మ విష్ చేసినందుకు.
జగతి
దావను
కొంచెమే పెట్టు మామ, ఎక్కువ దన్నం తినాలి మళ్ళా చికెన్.
అయిపోయిందా? నేను తినొచ్చా?
నేను ఎంత ఆగు మామ. Thank you మామ. ఓకే
పాపం చాలా దూరం వెళ్ళి కేక్ తెచ్చిండు, అందుకని thank you. మొత్తం రికార్డ్ అవుతుంది.
దానికి అంత సీన్ లేదు.
ఈయన ప్రభాస్ యాక్చువల్లీ చెప్తున్నాను ఇంట్రడక్షన్.
సో ఫ్రెండ్స్ వంటలు అయితే అశోక్ మామ భారతి అత్తమ్మ చేసిరు అనమాట. నా కోసం కష్టపడి చేసిరు. నాకైతే చికెన్ చూస్తుంటేనే తినాలనిపిస్తుంది, అంత ఆకలి అవుతుంది.
ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ start చేసింది.
వాళ్ళు ఈసారి స్పీడ్గా చేసిర్రు వంటలు. ఎప్పుడైనా మాకు టెన్ లెవెన్ ట్వెల్వ్ అవుతా ఉంటుంది కాబట్టి మా మామ అత్తమ్మ ఈసారి ఫైవ్కే స్టార్ట్ చేసిర్రు. జల్దీ అయిపోయినాయి వంటలు, కానీ కేక్ కట్ చేయడం ఒక్కటి లేట్ అయింది.
ఎస్, సో చికెన్ చూడండి ఎంత బాగుంది. మన ఏమంటారు దాంట్లో ఫంక్షన్లో చేసినట్టు చేసారు.
చికెన్ ఇగో నేనే కట్ చేసిన అవి, క్యారెట్ అవన్నీ నేనే కట్ చేసిన.
బగారా కూడా మంచిగా అయింది బగారా.
మంచి పని.
ఫ్రెండ్స్ మేము ఎవరో పనిలో వాళ్ళు ఉన్నాను లోపల. ఇక్కడ వీళ్ళు ముగ్గురు కలిసి కేక్ కోస్తూనే ఉన్నారు, కోస్తూనే ఉన్నారు, తింటూనే ఉన్నారు వీళ్ళు ముగ్గురు. భారతి తింటుంది, అక్క తింటుంది, జగతి అయితే ఇంక ఇప్పటికి మూడు అయిపోయినాయి, మూడు ముక్కలు అయిపోయినాయి.
బాగుంది టేస్ట్.
కేక్ బాగుంది బావా.
తినండి. వీళ్ళు అంటే ఫుడ్ వండిర్రు అన్న ఆనందం మీద తొందర తొందర తినేస్తున్నారు
అవును, నాకు పని తప్పించిండ్రా భారతి.
కదా. మరి Thanks చెప్పినావా?
Thanks Bharati, మర్చిపోయినాను.
Welcome.
బగారేసారు, చికెన్ చేసేసారు ఇద్దరు కలిసి.
అమ్మ రండి మరి.
అవును,
మా ఆయన కొంచెం హెల్ప్ చేసిన ఈరోజు ఏం కొంచెం.
Thank you అత్తమ్మ వంటలు చేసినందుకు.
సో వాళ్ళు ఇద్దరు కలిసి వంట చేసారు అక్క వాళ్ళు వచ్చేసరికి.
కాదు, కేక్ మొత్తం అయిపోగొట్టి పెడితే
వీళ్ళే తింటున్నారు భారతి, జగతి, అక్క ముగ్గురు కలిసి.
indu కూడా తిన్నది ఇందాక.
అది ఫోర్త్ పీస్ అది.
చాలు చాలు, కొంచెమే తిందా.
సరేలే, నేను అన్నం తిన్నాక తింటా.
కడుపు.
ఏం చేస్తున్నావు అక్క నువ్వు? అక్క ఎంత తింటావు? అరే సగం అయిపోయింది, మళ్ళీ ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా అనుకుంటే తినుకుంటా వస్తా. చూడండి వీళ్ళు, జరగండి జరగండి, వీళ్ళు అంతా ఆగమాగం పెళ్లి చేస్తున్నట్టే ఉందిరా నాయన. అరే కింద పోసిర్రా బాబు మీరు. ఆహా, కింద ఇట్లా పోస్తే వాళ్ళు
కూర బాగుంది కదా.
టేస్ట్ చేయాలి. చిన్ని మాత్రం చాలా ఇంతకుముందు బ్లాగ్లో కూడా చెప్పినా కదా, ఎన్ని ఫంక్షన్లు ఉండని ఏ ఏముండని ఈమె అయితే ఆన్ డ్యూటీలో ఉంటుంది. ఆన్ డ్యూటీలో ఆమె ఆమె ఇగో సెర్లాక్ తెచ్చుకుంటుంది, కలుపుకుంటుంది, పెడితేనే ఉంటుంది ఇక.
అంటే ఎప్పుడు అది పెట్టను, ఏదైనా ఇట్లా ఇంపార్టెంట్ టైంలోనే అది పెడతాను.
ఎస్ జగత్ ఏమైంది? ఏం చూసినావు? చికెనా
ఆ చికెన్ చూసిన.
తీసుకొస్తారా? జరగండి మరి, పక్క జరగండి,
అరే నేను వాటర్
జరుగుతూనే ఉండండి. అరే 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 మొత్తం ఆగమాగం. పాపం హయాన్ మిస్ అయ్యండి ఈరోజు, స్లీపింగ్లో ఉన్నాడు. వచ్చిందిరా నాయన. మైక్ మైక్
చాలు, అంతంత పెట్టు.
ఎవరు? నేను అతుల్చిని నాకేనా?
చూడండి, బిల్డింగ్ పైన ప్రశాంతంగా అందరం ఇట్లా కలిసి కూర్చొని తినడం నిజంగా చాలా మంచిగా అనిపిస్తుంది కదా. మయూక ఎక్కడ పోతుంది? తిరుగుతూనే ఉంది మయూక.
We will bring the fire when we go for a ride. Party pioneers. Things are going well, 'cause we are the party pioneers. Party pioneers. Party pioneers.